స్వాగతం, స్వాగతం, స్వాగతం. Mahadev Telugu Astrology ఛానల్కు స్వాగతం. ఈ ఛానల్లో మీరు వినబోయేది సాధారణ జ్యోతిష్య మాటలు కాదు. మహాదేవుడి అనుగ్రహంతో ప్రాచీన జ్యోతిష జ్ఞానం ఆధారంగా మీ జీవితానికి దారి చూపించే లోతైన విశ్లేషణ. నమశివాయ శాంతాయ కారణత్రయ హేతవే నివేదయామి చాత్మానం త్వం గతిః పరమేశ్వరః. కుంభరాశివారే, ఈ వీడియో మీ ముందుకు రావడం యాదృచ్ఛికం కాదు. డిసెంబర్ 18 నుంచి 21 వరకు మీ జీవితంలో జరిగే మార్పులు మీరు ఊహించిన దానికంటే ఎక్కువ ప్రభావం చూపబోతున్నాయి. చాలా కాలంగా మీ ప్రయత్నాలకు సరైన ఫలితం రాక లోపలే నిశ్శబ్దంగా బాధపడ్డారు. ఎవరికీ చెప్పుకోలేని ఒత్తిడి మీ మనసును భారంగా చేసింది. కాని ఈ కాలం మీకు పరీక్ష కాదు, ఇది మీ మార్పుకు సంకేతం. ప్రత్యేకంగా ఒక వ్యక్తి ద్వారా జరిగే సంఘటన మీ ఆలోచనలను, మీ నిర్ణయాలను, మొత్తం జీవిత దిశను మార్చే శక్తి కలిగి ఉంది. ఈ వీడియోలో చెప్పే ప్రతి విషయం ఎంతోమంది అనుభవజ్ఞులైన నిపుణుల నుంచి సేకరించిన నిజమైన సమాచారం ఆధారంగా మీ జీవితానికి నేరుగా వర్తించేలా చెప్పబడుతుంది. కాబట్టి ఒక చిన్న విజ్ఞప్తి: ఈ వీడియోని ఒంటరిగా ప్రశాంతమైన చోట కూర్చొని మనసు స్థిరంగా పెట్టుకొని వినండి. చివరి వరకు వినండి, ఎందుకంటే చివర్లో చెప్పే విషయం మీ జీవితానికి కీలకంగా మారవచ్చు. ఇప్పుడు కుంభరాశివారికి డిసెంబర్ 18 నుంచి 21 వరకు ఏం జరగబోతోందో వివరంగా తెలుసుకుందాం.
కుంభరాశి జీవితంలో ఈ 4 రోజులు ఎందుకు మలుపు తిప్పేవి? డిసెంబర్ 18 నుంచి 21 వరకు కుంభరాశివారి జీవితంలో సాధారణంగా జరిగే రోజులు కావు. గతంలో మీరు అనుభవించిన నిరాశలు, ఆగిపోయిన ప్రయత్నాలు, ఎవరికీ చెప్పుకోలేని బాధలు ఇప్పుడు ఒక అర్థానికి రావడం మొదలవుతుంది. మీరు చేసిన కష్టం వృధా కాలేదని ఈ రోజుల్లోనే మీకు స్పష్టంగా తెలుస్తుంది. చాలా కాలంగా మీ జీవితంలో ఏదో ఖాళీగా ఉందన్న భావన ఇప్పుడు మెల్లగా తగ్గుతుంది. ఈ 4 రోజుల్లో మీరు తీసుకునే ఆలోచనలు, నిర్ణయాలే రాబోయే నెలల దిశను నిర్ణయిస్తాయి. కాబట్టి ఈ కాలంలో తేలికపాటి నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించి ముందుకు సాగితే మీ జీవితంలో కొత్త స్థిరత్వం ఏర్పడుతుంది. ఒక వ్యక్తి వల్ల జరిగే అనూహ్య మార్పు. ఈ రోజుల్లో కుంభరాశివారి జీవితంలో ఒక వ్యక్తి కీలక పాత్ర పోషిస్తాడు. ఆ వ్యక్తి మీరు ఊహించని సమయంలో, ఊహించని విధంగా మీ జీవితంలోకి వస్తాడు. మొదట అతని మాటలు లేదా ప్రవర్తన సాధారణంగానే అనిపించినా తర్వాత అతని ద్వారా మీ ఆలోచనా విధానం మారడం మొదలవుతుంది. మీరు ఇప్పటివరకు తప్పించుకున్న విషయాలను ఎదుర్కొనే ధైర్యం మీలో కలుగుతుంది. ఈ వ్యక్తి మీకు దారి చూపించే వ్యక్తిగా మారవచ్చు లేదా మీకు నిజం చెప్పే వ్యక్తిగా ఉండవచ్చు.
అతని మాటలు కొన్ని సందర్భాల్లో కఠినంగా అనిపించినా అవే మీకు మేలు చేసే మాటలుగా మారతాయి. ఈ మార్పు ఒక్కరోజు కోసం కాదు, మీ జీవిత దిశను మార్చే విధంగా ఉంటుంది. ఒంటరితనం తగ్గి మనసుకు ఊరట రావడం. కుంభరాశివారు బయటకు ధైర్యంగా కనిపించినా లోపల మాత్రం చాలా కాలంగా ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు. చుట్టూ ఉన్నవాళ్లు ఉన్నా అర్థం చేసుకునేవాళ్లు లేరన్న భావన మీలో ఉంది. ఈ 4 రోజుల్లో ఆ భావన నెమ్మదిగా తగ్గుతుంది. మీ మాటలను, భావాలను అర్థం చేసుకునే వ్యక్తి ఒకరు మీ జీవితంలోకి రావడం లేదా ఇప్పటికే ఉన్న వ్యక్తితో మీ బంధం లోతుగా మారడం జరుగుతుంది. మీరు ఇకపై మీ బాధను ఒంటరిగా మోసుకెళ్లాల్సిన అవసరం లేదని మీకు అర్థమవుతుంది. మనసుకు తేలిక, ప్రశాంతత రావడం మొదలవుతుంది. ఇది మీ మానసిక ఆరోగ్యానికి పెద్ద బలం అవుతుంది. మానసిక భారాలు తగ్గి స్పష్టత రావడం. ఇటీవలి కాలంలో మీరు తీసుకున్న ప్రతి నిర్ణయం మీద సందేహం పెట్టుకున్నారు. ఏది సరైనదో ఏది తప్పో అర్థం కాకుండా మనసు భారంగా మారింది. ఈ కాలంలో ఆ భారాలు క్రమంగా తగ్గుతాయి. మీ ఆలోచనల్లో స్పష్టత రావడం మొదలవుతుంది. ఇకపై భావోద్వేగాల ఆధారంగా కాకుండా అనుభవం ఆధారంగా నిర్ణయాలు తీసుకునే స్థితికి వస్తారు. ఇది మీకు అంతర్గత బలాన్ని ఇస్తుంది. మీరు ఒక విషయంపై నిర్ణయం తీసుకున్నాక దానిపై నిలబడగలిగే ధైర్యం మీలో పెరుగుతుంది. ఈ స్పష్టత మీ జీవితంలో నిజమైన మార్పుకు కారణమవుతుంది. వాయిదా వేసిన నిర్ణయాలు ఇక తప్పవు. కుంభరాశివారు చాలా సందర్భాల్లో నిర్ణయాలను వాయిదా వేస్తూ వచ్చారు. ఇతరుల అభిప్రాయాల్ని ఎక్కువగా పట్టించుకోవడం వల్ల తమ మనసులో ఉన్న మాటను బయటపెట్టలేకపోయారు. కాని ఈ 4 రోజుల్లో ఇక ఆలస్యం చేయలేని పరిస్థితి వస్తుంది. ఉద్యోగం, సంబంధం లేదా వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఒక కీలక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. మొదట భయం కలిగించినా ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత మీలో ఒక రకమైన తృప్తి, స్వేచ్ఛ కలుగుతాయి. మీరు మీ జీవితాన్ని మీ చేతుల్లోకి తీసుకుంటున్నారన్న భావన మీలో బలపడుతుంది. ఈ ధైర్యమే మీ జీవితంలో నిజమైన మార్పుకు కారణమవుతుంది.
ఆర్థిక ఒత్తిడి నుంచి నెమ్మదిగా బయటపడే దశ. కుంభరాశివారు గత కొంతకాలంగా డబ్బు విషయంలో అంతర్లీన ఒత్తిడిని అనుభవించారు. ఎంత సంపాదించినా సరైన సమయంలో ఉపయోగపడకపోవడం, ఖర్చులు పెరగడం లేదా రావాల్సిన డబ్బు ఆగిపోవడం వంటి పరిస్థితులు మీ మనసును బాధించాయి. డిసెంబర్ 18 నుంచి 21 మధ్య ఈ పరిస్థితిలో మెల్లని మార్పు మొదలవుతుంది. ఒక్కసారిగా పెద్ద మొత్తం రాకపోయినా డబ్బు నిలబడే విధానం మారుతుంది. ఖర్చులపై నియంత్రణ పెరుగుతుంది. మీరు గతంలో చేసిన ప్రయత్నాలు ఇప్పుడు చిన్న చిన్న రూపాల్లో ఫలితం ఇవ్వడం మొదలుపెడతాయి. ముఖ్యంగా ఈ రోజుల్లో అప్పుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరిస్తే భవిష్యత్తులో ఆర్థిక భద్రతకు బలమైన పునాది పడుతుంది. ఉద్యోగంలో గమనించబడుతున్న మీ ప్రతిభ.
ఉద్యోగం చేస్తున్న కుంభరాశివారికి ఈ కాలం చాలా కీలకం. మీరు చేసిన పని ఇప్పటివరకు పెద్దగా గుర్తింపు పొందలేదన్న భావన మీలో ఉండొచ్చు. కాని ఈ రోజుల్లో మీ పనితీరును గమనిస్తున్నవారు మీపై దృష్టి పెట్టడం మొదలుపెడతారు. కొత్త బాధ్యతలు లేదా అదనపు పని అప్పగించే అవకాశం ఉంది. ఇది మొదట ఒత్తిడిగా అనిపించినా దీని వెనుక మీ ఎదుగుదల దాగి ఉంది. మీరు నిశ్శబ్దంగా క్రమశిక్షణతో పనిచేస్తే మీపై నమ్మకం పెరుగుతుంది. ఈ కాలంలో మాటల కంటే పనితోనే మీ స్థాయిని చూపిస్తే భవిష్యత్తులో మంచి మార్పులకు దారితీస్తుంది. వ్యాపారంలో అవకాశాలు మరియు జాగ్రత్త అవసరం. వ్యాపారం చేసే కుంభరాశివారికి ఈ 4 రోజులు కొత్త అవకాశాలను తీసుకువస్తాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు, కొత్త ఆలోచనలు మీ ముందుకు వస్తాయి. కొన్ని ఆఫర్లు ఆకర్షణీయంగా అనిపించవచ్చు. కాని వెంటనే నిర్ణయం తీసుకోవడం సరైంది కాదు. ప్రతి విషయాన్ని లోతుగా పరిశీలించడం చాలా అవసరం. తొందరపడితే నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. ఓర్పుతో ముందుకు సాగితే మాత్రం స్థిరమైన లాభాలు కనిపిస్తాయి. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారంలో స్పష్టమైన ఒప్పందాలు లేకుండా ముందుకు వెళ్లకూడదు. ఈ జాగ్రత్తలు పాటిస్తే వ్యాపారం నెమ్మదిగా కానీ బలంగా ముందుకు సాగుతుంది. ప్రేమ సంబంధాల్లో నిజం బయటపడే సమయం. ప్రేమలో ఉన్న కుంభరాశివారికి ఈ కాలం భావోద్వేగపరంగా కీలకం. ఇప్పటివరకు చెప్పలేని మాటలు, దాచిపెట్టిన భావాలు ఇప్పుడు బయటపడతాయి. కొన్ని సందర్భాల్లో ఇది సంబంధాన్ని మరింత లోతుగా చేస్తుంది. మరికొన్ని సందర్భాల్లో మాత్రం నిజం అర్థమవడంతో స్పష్టత వస్తుంది. ఈ స్పష్టత కొంత బాధను ఇచ్చినా దీర్ఘకాలంలో ఇది మీకు మేలు చేస్తుంది. నిజమైన బంధం ఉంటే అది ఈ పరీక్షలో నిలబడుతుంది. లేని పక్షంలో మీరు మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లే ధైర్యం పొందుతారు. ఈ దశలో మీరు మీ విలువను గుర్తించుకోవడం చాలా ముఖ్యం. వివాహం మరియు కుటుంబ విషయాల్లో మార్పు సంకేతాలు. వివాహం ఆలస్యమవుతోందని ఆందోళన చెందుతున్న కుంభరాశివారికి ఈ రోజులు కొంత ఆశని ఇస్తాయి. కుటుంబంలో వివాహానికి సంబంధించిన చర్చలు మళ్లీ మొదలయ్యే అవకాశం ఉంది. కొన్ని ప్రతిపాదనలు రావచ్చు. అయితే తొందరగా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పటికీ వివాహమైన వారికి కుటుంబంలో ఉన్న అపార్థాలు తగ్గే సూచనలు ఉన్నాయి. మాటల ద్వారా, ఓపికతో వ్యవహరించడం ద్వారా బంధాలు బలపడతాయి. ఈ కాలంలో కుటుంబానికి మీరిచ్చే ప్రాధాన్యత మీకు భావోద్వేగ స్థిరత్వాన్ని ఇస్తుంది.
ఆరోగ్యంపై నిర్లక్ష్యం చేయకూడని హెచ్చరిక. కుంభరాశివారు ఈ రోజుల్లో తమ ఆరోగ్యాన్ని తేలికగా తీసుకోకూడదు. పెద్ద వ్యాధుల సూచనలు లేకపోయినా శరీరం అలసటను స్పష్టంగా చూపించే అవకాశం ఉంది. నిద్ర సరిగ్గా లేకపోవడం, తల భారంగా అనిపించడం, ఏ పనిచేసినా త్వరగా విసుగురావడం వంటి లక్షణాలు కనిపించవచ్చు. ఇవన్నీ మానసిక ఒత్తిడికి సంబంధించినవే. మీ ఆలోచనలు ఎక్కువగా ఉన్నప్పుడు శరీరం కూడా ప్రభావితమవుతుంది. కాబట్టి ఈ కాలంలో ఆహారం, విశ్రాంతి, నిద్రకు ప్రాధాన్యత ఇవ్వాలి. చిన్న అలవాట్ల మార్పు కూడా మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచగలదు. శరీరం ఇస్తున్న సంకేతాలను పట్టించుకుంటే పెద్ద సమస్యలను ముందే నివారించవచ్చు. ఆత్మవిశ్వాసం మళ్లీ బలపడే దశ.
ఇటీవలి కాలంలో కుంభరాశివారు తమ నిర్ణయాలపై సందేహం పెట్టుకున్నారు. నేను సరైన దారిలో ఉన్నానా అనే ప్రశ్న మళ్లీ మళ్లీ మనసులో తిరిగింది. కాని ఈ కాలంలో ఆ భావన నెమ్మదిగా తగ్గుతుంది. మీరు గతంలో ఎదుర్కొన్న కష్టాలు మిమ్మల్ని బలహీనులను చెయ్యలేదు, మరింత గట్టి వ్యక్తిగా తీర్చిదిద్దాయి అనే విషయం ఇప్పుడు మీకు అర్థమవుతుంది. మీలోని సామర్థ్యం బయటపడటం మొదలవుతుంది. ఇది మాటల్లో కాదు, మీరు చేసే పనుల్లో కనిపిస్తుంది. ఈ ఆత్మవిశ్వాసం మీ జీవితంలో కొత్త అవకాశాలకు ద్వారం తెరుస్తుంది. ప్రతికూల పరిస్థితులు మీకు అనుకూలంగా మారే సూచనలు. కొంతకాలంగా మీకు అనుకూలంగా లేని పరిస్థితులు కొనసాగినట్టు అనిపించింది. మీరు ఎంత ప్రయత్నించినా ఫలితం ఆలస్యం అవుతుందన్న భావన కలిగింది. కానీ ఈ రోజుల్లో ఆ పరిస్థితి మారడం మొదలవుతుంది. మీకు అడ్డుగా నిలిచిన విషయాలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీరు నిశ్శబ్దంగా చేసిన ప్రయత్నాలు ఇప్పుడు గుర్తింపును పొందుతాయి. ఎవరి సహాయం లేకపోయినా పరిస్థితులే మీకు అనుకూలంగా మారుతాయి. ఈ దశలో మీరు ఓర్పుతో ముందుకు సాగితే ఫలితం మీ అంచనాల కంటే మెరుగ్గా ఉండే అవకాశం ఉంది. గత కర్మల ప్రభావం బయటపడే సమయం. కుంభరాశివారు గతంలో చేసిన మంచి పనులకు ఫలితం ఆలస్యమైనా ఇప్పుడది బయటపడే దశ మొదలవుతోంది. మీరు సహాయం చేసినవారు, మీరు నమ్మకం పెట్టుకున్న విలువలు ఇప్పుడు మీ జీవితంలో తిరిగి ప్రతిఫలిస్తాయి. ఇది ఒక్కసారిగా పెద్ద సంఘటనగా కాకపోయినా చిన్న చిన్న మార్పుల రూపంలో కనిపిస్తుంది. ఒక మంచి అవకాశం, ఒక సరైన వ్యక్తి సహకారం లేదా ఒక ఊహించని సహాయం రూపంలో మీకు చేరుతుంది. ఇది మీకు న్యాయం జరుగుతోందన్న భావనను కలిగిస్తుంది. ఆధ్యాత్మికత వైపు మనసు లాగబడే దశ. ఈ కాలంలో కుంభరాశివారి మనసు ఆధ్యాత్మిక విషయాల వైపు ఆకర్షితమవుతుంది. ఇది భయంతో లేదా సమస్యల వల్ల కాదు, లోపల ప్రశాంతత కోసం వచ్చే తపన వల్ల. దేవుడు, ప్రార్థన, మంత్రాలు లేదా ధ్యానం వంటి విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. కొన్ని ప్రశ్నలకు సమాధానాలు బయట దొరకవని, లోపలే దొరుకుతాయని మీరు అర్థం చేసుకుంటారు. ఈ ఆధ్యాత్మిక దిశలో మీరు వేసే చిన్న అడుగు కూడా మీ మనసుకు పెద్ద ఉపశమనమిస్తుంది. ఇది మీ జీవితంలో స్థిరత్వాన్ని తీసుకువచ్చే దశగా మారుతుంది.
ఒక కీలక నిర్ణయం జీవిత దిశను మార్చే అవకాశం. ఈ కాలంలో కుంభరాశివారి ముందు ఒక ముఖ్యమైన నిర్ణయం నిలుస్తుంది. ఇది ఉద్యోగానికి, సంబంధానికి లేదా నివాసానికి సంబంధించినది కావచ్చు. ఈ నిర్ణయం తీసుకునే సమయంలో మీరు ఇతరుల అభిప్రాయాల కంటే మీ అంతరాత్మ మాట వినాలి. ఆలస్యం చేస్తే అవకాశం చేజారే సూచనలు ఉన్నాయి. మొదట భయమనిపించినా నిర్ణయం తీసుకున్న తర్వాత మీలో ఒక తేలికపాటి భావన కలుగుతుంది. ఈ నిర్ణయం మీ జీవితాన్ని పాతదారిలో కాకుండా కొత్త దిశలో నడిపించే శక్తి కలిగి ఉంటుంది. ఇది మీ ఎదుగుదలకు కీలకమైన మలుపుగా మారుతుంది. ఒంటరితనం తగ్గి సరైన వ్యక్తి దగ్గరవ్వడం.
కొంతకాలంగా కుంభరాశివారు మనసులో ఒంటరితనాన్ని అనుభవించారు. చుట్టూ మనుషులు ఉన్నా నిజంగా అర్థం చేసుకునే వ్యక్తి లేనట్టనిపించింది. కానీ ఈ రోజుల్లో ఆ పరిస్థితి మారుతుంది. మీ ఆలోచనలను, భావాలను అర్థం చేసుకునే ఒక వ్యక్తి మీ జీవితంలోకి అడుగుపెడతాడు. ఇది ప్రేమ సంబంధం కావచ్చు, లేదా ఆత్మీయమైన స్నేహం కావచ్చు. ఈ వ్యక్తి మీకు మానసిక స్థిరత్వాన్ని ఇస్తాడు. మీరు మీ నిజస్వరూపంతో ఉండగలిగే వాతావరణం ఏర్పడుతుంది. ఇది మీకు లోపలి బలాన్ని పెంచుతుంది. ఆర్థిక వ్యవహారాల్లో క్రమశిక్షణ అవసరమయ్యే సమయం. కుంభరాశివారికి డబ్బు విషయంలో ఈ కాలం ఒక బోధనను ఇస్తుంది. ఎంత సంపాదిస్తున్నామన్నదానికంటే ఎలా ఉపయోగిస్తున్నామన్నదే ముఖ్యమని అర్థమవుతుంది. అవసరం లేని ఖర్చులు తగ్గించాల్సిన అవసరం వస్తుంది. నిలిచిపోయిన డబ్బు తిరిగి వచ్చే సూచనలు ఉన్నా వెంటనే దాన్ని ఖర్చు చేయకుండా జాగ్రత్తగా ఆలోచించాలి. మీరిప్పుడు పాటించే ఆర్థిక క్రమశిక్షణ రాబోయే కాలంలో మీకు మంచి భద్రతను ఇస్తుంది. చిన్న పొదుపు కూడా భవిష్యత్తులో పెద్ద ఆధారంగా మారుతుంది. గత భయాల నుంచి బయటపడే అవకాశం. ఇప్పటివరకు కుంభరాశివారు కొన్ని భయాలతో జీవించారు. తప్పు జరిగితే ఏమవుతుందో అన్న ఆలోచన మిమ్మల్ని ముందుకు వెళ్లకుండా ఆపింది. కానీ ఈ కాలంలో ఆ భయాలు నెమ్మదిగా తగ్గుతాయి. పరిస్థితులను ఎదుర్కొనే ధైర్యం మీలో పెరుగుతుంది. మీరు తప్పించుకున్న విషయాలను ఇప్పుడు ఎదుర్కొనే శక్తి పొందుతారు. భయం తగ్గిన చోట ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇది మీ జీవితంలో నిజమైన మార్పుకు దారితీసే దశగా మారుతుంది. ఈ దశ మీకు శాంతి మరియు బలాన్ని అందిస్తుంది.
కుంభరాశివారే, ఇంతవరకు మీరు విన్న ప్రతి మాట మీ మనసును తాకిందా అని మీ అంతరాత్మను అడగండి. ఈ 4 రోజులు మీకొక స్పష్టతను ఇస్తాయి. మీరు బలహీనులు కాదు, మీరు తప్పుదారిలో లేరు. సమయం మాత్రమే మీను ఆపింది. ఇప్పుడా సమయం మారుతోంది. మీరు తీసుకునే నిర్ణయాలు, మీరు చేసే ఎంపికలు మీ జీవితాన్ని కొత్త దిశలోకి తీసుకెళ్లబోతున్నాయి. భయాన్ని వదిలేయండి. మీ విలువను గుర్తించండి. మీ జీవితం మళ్లీ మీ చేతుల్లోకి వస్తోంది. ఈ వీడియో మీకు ధైర్యమిచ్చి ఉంటే, స్పష్టత ఇచ్చి ఉంటే, ఇది సరైన సమయంలో మీకు చేరింది. ఇప్పుడు మహాదేవుడి ఆశీర్వాదంతో ఈ వీడియోను ముగించుకుంటూ, కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.